33వ కీర్తన మొదటి చరణంలో ఇలాగ రాయబడింది. 33వ కీర్తన మొదటి చరణంలో ఇలాగ రాయబడి ఉంది. అక్కడ రాయబడినటువంటి మాటలు చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. నీతిమంతులారా, యెహోవానుబట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభకరము. శోభకరము.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీతిమంతులు అయిన ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే స్తుతి చేయాలి. ఏం చేయాలి? స్తుతి చేయాలి. దేవుడు మనకిచ్చినటువంటి పెదవులు ఆయన పని కొరకే. దేవుడు మనకిచ్చినటువంటి నోరు ఆయన పని కొరకే. దేవుడు మనకు నోరును అమర్చి పెదవులు తయారు చేసి ఆ నోట్లో ఒక నాలుకను అమర్చాడు. ఆ నాలుక అదిరితే మాటలు వస్తున్నాయి. ఆ నాలుకను తయారు చేసి అమర్చిన దేవుణ్ణి నోరార స్తుతించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అంటే నీతిమంతులు, నీతిమంతులు. ఇప్పుడు ధ్యానం చేసుకున్నటువంటి వాక్య భాగంలో పాపములో పుట్టాను, పాపములో నా తల్లి నన్ను గర్భము దాల్చింది, నేను పాపిని అని దావీదు ఒప్పుకున్నప్పుడు దావీదును పవిత్రపరిచి నీతిమంతుని చేసింది ఎవరంటే Yesukreesthu ప్రభువారు. పౌలును పవిత్రపరిచి నీతిమంతులుగా చేసింది ఎవరంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరుస్తుంది. యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుంది తెలుసా? పవిత్రపరుస్తుంది. పవిత్రపరచబడినప్పుడు ఏమవుతారంటే నీతిమంతులు. ఈ నీతిమంతులు ఏం చేయాలి తెలుసా? యెహోవాను నిత్యము స్తుతించాలి. నువ్వు ఎక్కడున్నా స్తుతించవచ్చు. ఒక గొప్ప దైవజనుడు నాకు తెలుసు. ఆ దైవజనుడి దగ్గర నేను నేర్చుకున్నాను ఏంటో తెలుసా? ప్రార్థన. ఏం నేర్చుకున్నాను? ప్రార్థన. ఆ దైవజనుడు 18 గంటలు ప్రార్థన చేస్తాడు. ఎన్ని గంటలు? 18 గంటలు. ఆయన ఓన్లీ సేవలోనే లేడు. ఆయన ఒక పెద్ద ప్రొఫెసర్, ఒక కాలేజీ లెక్చరర్. ఆయన ఒక కాలేజీకి ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ డాక్టరు, వాళ్ళ కూతురు ఒక డాక్టరు. వాళ్ళు మిషనరీ పనిచేస్తూ మన భారతదేశానికి వచ్చాడు. నైజీరియా దేశం నుండి వచ్చాడు ఆయన. ఆయన పేరు జకరై స్టానీపోమం. ఆయన మీటింగులు పెట్టించారు. ఎంఏ పాల్ గారు మీటింగులు పెట్టిస్తే కళాభారతిలో 100 రూపాయలు టికెట్, ఒక్కొక్కరికి 100 రూపాయలు. పిల్లలు చిన్నవాళ్ళు, మేము చెరొక 100 రూపాయలు టికెట్ పెట్టి కొన్నాము, వెళ్ళాము. 100 రూపాయలు 200 పోయినాయి, పోతే పోయినాయి. కానీ అద్భుతంగా నా జీవితం మారింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన జీవితం 18 గంటలు ప్రార్థన చేసే దైవ సేవకుల దగ్గర నేను నేర్చుకున్నాను. అబ్బా, ఇలా కూడా చేస్తారా అని నేను ప్రయత్నం చేశాను. మోకరించి గంటల కొలది మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం నేర్చుకున్నాను నేను కూడా.
ప్రార్థన ఆయన అంటాడు, 18 గంటలు ఎలాగా మీరు ప్రార్థన చేస్తారు అంటే, ఆయన ఒక 2 గంటలు 3 గంటలు మోకాళ్ళు వేస్తాడు. ఆ మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాడు. ఉదయం లేచి ఏకుజాములు లేస్తాడు. గత వారము మనకు ఒక సైంటిస్ట్ విజయభాస్కర్ గారు వాక్యం చెప్పారు. వాక్యం చెబితే ఏం చెప్పారు తెలుసా? యేసు ప్రభు ప్రార్థన చేసేటప్పుడు ఎక్కడికి వెళ్ళాడంట? అరణ్య ప్రదేశానికి వెళ్ళాడు. అరణ్య ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఏమి విడిచిపెట్టాడు? వినపడలేదు. Comfort zone. చప్పట్లు కొట్టండి. కంఫర్ట్ జోన్, సేఫ్ జోన్ విడిచాడు ఆయన. ఆయన ఇక్కడైతే బాగుంటుంది అనుకుండేది, లేదంటే ఆయన పడుకున్నటువంటి ఆ ప్లేసు, ఆ స్థలము, ఆ నివాసం చేసే నివాసాన్ని విడిచి, ఆ కంఫర్ట్ జోన్ విడిచి, సేఫ్గా ఉన్నటువంటి ఆ స్థలాన్ని విడిచి అరణ్య ప్రాంతానికి వెళ్ళి ఒంటరిగా ఉండి ప్రార్థన చేసేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము కూడా చేయవలసిన పని ఏంటో తెలుసా? మన సేఫ్ జోన్ విడిచి, మనకి ఎక్కడైతే బాగుంటుందో దాన్ని విడిచి, మనం ప్రతిరోజు చేసే ఆ స్థలాన్ని విడిచి ఏకాంతంగా ప్రభువుతో మాట్లాడటానికి, దేవుని స్తుతించడానికి, దేవునితో గడపాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. హల్లెలూయా. స్తుతి చేయుట ఎవరికి శోభస్కరము? యథార్థవంతులు. యేసు ప్రభు యథార్థవంతుడు తెలుసా మీకు? శాస్త్రులు పరిసయ్యులు అందరూ వెళ్ళి యేసు ప్రభువుని పరీక్షించడానికి వెళ్ళారంట. పరీక్షించడానికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు అసలు ఏం మాట్లాడతాడు, యేసు ప్రభు ఏ తప్పులు దొల్లించి మాట్లాడతాడు, ఏ పొరపాటు మాట్లాడతాడని పరిశీలించడానికి వెళ్ళి ఆయన్ని పరిశీలిస్తుంటే ఆయనలో కనిపించింది యథార్థత. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆయనలో కనిపించింది ఏంటి? యథార్థత. ఈ యథార్థత కనిపించి ఈ యథార్థతను వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు మొహమాటం లేనివాడవు అన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు ఏం లేనివాడు? మొహమాటం లేనివాడు. దేనికి మొహమాట పడ్డు, ఉన్నది ఉన్నట్లు చెబుతాడు, సత్యం చెబుతాడు. ఈ విరోధ భావంతో వచ్చిన వారు యేసు దగ్గర మొహమాటం లేనివాడు, యథార్థవంతుడివి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీతిమంతులు ఎవరంటే యేసు రక్తములో కడగబడిన వారు, క్రీస్తుని ఆరాధిస్తున్నారు. వీరందరూ నీతిమంతులు, యథార్థవంతులు. యథార్థవంతులు స్తుతి చేసినప్పుడు వాళ్ళకు శోభస్కరము. హల్లెలూయా. ఈరోజు నిన్ను నన్ను ఆ విధంగా దీవించి ఎప్పుడు నీ నోట స్తుతి స్తుతి పలకటానికి, స్తుతి మాట్లాడటానికి, స్తుతి చేయటానికి దేవుడు నిన్ను ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్తుతి పలికించుమయ్యా, నా నోటను స్తుతి పలికించుమయా, స్తుతి పలికించుమయా, నా నోటను స్తుతి పలికించుమయా. నీకై బ్రతుకగా మనసాయే ప్రభు, నీకై బ్రతుకగా మనసాయే ప్రభు, నిన్ను కొనియాడగా మనలేను ప్రభు, నిన్ను కొనియాడగా మనలేను ప్రభు, స్తుతి పలికించుమయా, నా నోటను స్తుతి పలికించుమయా. హల్లెలూయా. ఓఫిరయ్య గారు తన ఆత్మతో దేవుని స్తుతిస్తూ రాసుకున్న పాట, నా నోట స్తుతి పలికించు. నీతిమంతులు స్తుతులు చేస్తారు, యథార్థవంతులు స్తుతి చేస్తారు, భక్తులు స్తుతి చేస్తారు. ఎందుకంటే స్తుతి ఆయనకు ప్రీతికరమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్తుతి చేసే వారి దగ్గర ఎప్పుడు ఆయన ఉంటాడు. ఆరాధించే హృదయాల దగ్గర ఆయన ఉంటాడు. ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆది సంభూతుడు, ఆది నుంచి ఉన్నవాడు. నీ పక్షము నుండి ఆయన కోరుకుంటున్నాడు స్తుతి చేయమని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు ఏం చేస్తారంట? నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారతో యెహోవాను స్తుతించుడి, పదిదంతుల స్వరమండలముతో ఆయన్ని కీర్తించుడి, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. హల్లెలూయా. చాలమ్మా, నూతన కీర్తన ప్రతి క్షణం పాడుతుండాలి. నీ నోట ఒక కీర్తన పలకాలి, ఆయన స్తుతిస్తూ ఉండాలి. ఖాళీగా ఉంచకూడదు నీ నోరు. ఖాళీగా ఉంటే ప్రమాదం అని తెలుసా? నీ నోరు ఖాళీగా ఉంటే ఒక్కసారి నువ్వు నోరు తెరిస్తే నువ్వు మాట్లాడుతుంటే అవతల వాళ్ళు ఆపలేరు నిన్ను. గమనించేవారు నాన్న, పాపం చాలామంది మాట్లాడకుండా మాట్లాడకుండా నోరు కట్టుకుని నోరు కట్టుకుంటారు. ఒక్కసారి తెరుస్తారు, వీళ్ళని ఆపుదామనుకుంటే ఆపలేము. ఇదిగో నాకు ఒక ఆమె ఫోన్ చేసింది. ఇప్పుడు ఏం ఫోన్ చేస్తే అరగంట మాట్లాడుతుంది ఫోన్. నాకేం పని లేదా? నాకు పని ఉందా లేదా? వింటుందేమో ఒకళ్ళ తర్వాత విననివ్వండి. అరగంట వదలదండి, ఇంక అదే పని నాకు. ఎందుకు ఆమెకు ఎవరు మాట్లాడలేరు పాపం అక్కడ. నేనుంటే ఇక్కడ ఖాళీగా, అది గది గది గదిగా నీకోసం ఫోన్ చేసి ఖాళీగా ఉంటావు కాను తీసుకో ఫోను. ఫాస్ట్ అమ్మాయి అక్కడ నువ్వు ఖాళీగా ఉంటావు కాబట్టి ఆమె ఫోన్ చేస్తుంది. బెంగళూరు సిస్టర్, దమయంతి సిస్టర్.
ఎందుకు మాట్లాడడం లేకపోతే వాళ్ళు నోరు తెరిస్తే ఎక్కువ మాట్లాడతారు. ఇప్పుడు ఎవరితో మాట్లాడాలి తెలుసా? ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? నిత్యము ప్రభుతో మాట్లాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మాట్లాడే విధానము స్తోత్రము, స్తుతి, ఘనత, మహిమ. అయ్యా, నా హృదయాంతరంగంలోంచి నిన్ను స్తుతిస్తున్నానయ్యా, స్తోత్రం ప్రభువా, ఏమిచ్చి నీ రుణం తీర్చుకో, నా దగ్గర ఏముంది అసలు, నిన్ను స్తుతించటం తప్పిత, నా పెదవులతో నిన్ను ఘనపరచడం తప్ప నా దగ్గర ఏమి లేదు ప్రభు అని నీతిమంతులు స్తోత్రాలు చెల్లిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును. యథార్థవంతులు దేవుణ్ణి స్తుతిస్తారు. స్తుతించటం వల్ల వారికి మేలేంటంటే శోభస్కరము, ఆశీర్వాదము, దీవెనలు మెండుగా దేవుడు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన, ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ.